గైస్, మనం ఇప్పుడు Gundlakamma Dam దగ్గరికి వచ్చాము. Gundlakamma Dam ఇదే అనమాట స్టార్టింగ్. ఈ స్టార్టింగ్ దగ్గర నుంచి మనం లోపలికి వెళ్తున్నాం, ఊళ్ళో లోపలికి. ఇప్పుడు మనం డ్యామ్ దగ్గరికి వెళ్తాం.
చూసుకోవాలి ఇది కూడా. ఆగు వాళ్ళకి చూపిద్దాం. ఫ్రెండ్స్, ఇప్పుడైతే మా స్పీడోమీటర్ 200కి వెళ్ళే దగ్గరలో ఉంది. ఇంకా 800 మీటర్స్ వెళ్తే 200 అయ్యిద్ది. మీకు కూడా ఫోటో అదే వీడియో తీస్తాము. ఇప్పుడైతే తీస్తాము వీడియో అయితే 200 వచ్చినాక తీస్తాను చూడండి.
చేస్తున్నావు వీడియోని.
ఇప్పుడైతే మేము ముందుకు వెళ్తున్నాం కొంచెంసేపు, కొంచెం అప్పుడు పెరిగిద్ది ఇది.
రోడ్డు చూడండి, రోడ్డు చాలా బాగుంది. రోడ్డు ఇంతకుముందు రోడ్డు ఉండేది కాదు. నేను ఎప్పుడో 5-6 ఇయర్స్ బ్యాక్ వచ్చాను. ఈ రోడ్డు మాత్రం మంచి రోడ్డు వేశారు. కాకపోతే సింగిల్ రోడ్డే. ఈ పక్కన మన కడం పక్కన అంతా ఈ పొగాకు తోట వేశారు. గొర్రెలు చూడండి, గొర్రెలు బళ్ళకు అడ్డం వస్తున్నాయి ఫార్చ్యూన్ వెహికల్కి. గొర్రెలన్నీ అడ్డం వస్తున్నాయి అన్నమాట. ఇక్కడ అందరూ మన వాళ్ళందరూ అక్కడికి వెళ్ళే వాళ్ళే. గొర్రెలు అడ్డం వస్తుంది. మావాడేమో ఆ స్పీడోమీటర్ అట్లాగే చూస్తూ ఉన్నాడు, అది ఎప్పుడు 200 అవుతా అని. అదనమాట. ఇదే గుల్లాపల్లి ఊరు. గుల్లాపల్లి ఏ ఊరు ఇది?
అదే గులాబల్లి,
గుల్లాపల్లి ఎల్లంపల్లి అనుకుంటా.
ఎల్లంపల్లి.
ఎల్లంపల్లి పోయిందిరా.
మరి ఎల్లంపల్లి అంటావు ఇది.
మరి ఇదే అనమాట రోడ్డు. ఈ రోడ్డు గుండా మనం అక్కడ డ్యామ్ దగ్గరికి వెళ్తున్నాము.
ఇంకా 500 మీటర్స్.
డ్యామ్ 500 మీటర్స్ వెళ్తే అది 200కి వచ్చింది అనమాట. ఒక పని చెయ్యి, అక్కడ 9 దగ్గరికి వచ్చినప్పుడు వీడియో పెట్టు. అప్పుడు అది 200కి వచ్చేది కూడా ఆ వీడియోలో వస్తుంది అనమాట. కాకపోతే కొత్త కదా, అందుకని 200కి అవన్నీ కూడా తీస్తున్నాము. తర్వాత మనం 1000 2000 కూడా అసలు పట్టించుకోము చూడండి తర్వాత, అంతే కదా. ఈ టవర్ ఏందిరా, ఈ టవర్ చాలా పెద్దగా ఉంది.
700 వాటర్ ట్యాంక్ అనుకుంటుంది.
అంత పెద్దగా ఉంది అసలు ట్యాంక్.
అవును, ఊరు బయట నుంచి కూడా కనపడుతుంది. ఇప్పుడైతే నేను ఇది తీస్తున్నాను స్పీడోమీటర్.
ఇక్కడ చూడండి, లింగారెడ్డి కళ్యాణ మండపం, జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల.
ఇది స్కూల్ కదా కళ్యాణ మండపమా.
కళ్యాణ మండపం లాగా ఉంది. అదిగో అదిగో వస్తుంది చూడు ఇప్పుడు.
ఇప్పుడైతే నేనైతే ఏం తీస్తున్నాను, మా నాన్న తాగుతున్నాడు.
ఇప్పుడు స్పీడోమీటర్ 8కి వస్తుంది. 8కి వస్తుంది చూడండి.
8 8 8.
8
ఇప్పుడైతే 9కి అయితే వెళ్ళిద్ది.
నుంచి 9కి వెళ్తుంది. 9 9 9 9.
9 9 9 9 9.
9కి వెళ్తుంది చూడండి, 9కి
9 9 9 9 9 9 200 200 200 900 లాగా 900.
99 99 చూపించు. నువ్వు పక్కకు పెడుతున్నావు, అది మారిద్ది చూడు, 200కి వచ్చింది చూడు. నువ్వు అట్లాగే పెట్టు ఫాస్ట్, అది ఇప్పుడు వస్తుంది చూడు, పెట్టు అంతే.
ఫాస్ట్ కోనా
నువ్వు మళ్ళీ పక్కకు పోయినావు, అది మళ్ళీ వెనక్కి రాలేము మనం.
పెట్టా పెట్టా.
అది ఇప్పుడు మారుతుంది చూడు, 200 200 200.
Yeah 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 200. Friends, ఇప్పుడైతే సక్సెస్ఫుల్గా 200 అయితే వెళ్ళింది. నేనైతే ఫోటోలు అయితే తీసుకున్నాను. ఇప్పుడైతే వెళ్తున్నాము.
ఇక్కడ ఇది ఒక ప్లేస్ అన్నమాట. ఇటు మనం ఇప్పుడు లెఫ్ట్ సైడ్ వెళ్ళాలి. లెఫ్ట్ సైడ్ ఇదిగోండి, ఇదే అన్నమాట డ్యాము.
డ్యామా? ఇది డ్యామా?
అదిగో నీళ్ళు చూడు, అటు చూడు అటు చూడు అటు చూడు అటు చూడు చూడు, మొత్తం చూద్దాం.
అని డ్యామా? ఇది డ్యామా? ఇది డ్యామా? డ్యామ్ అంటారు నాన్న దీన్ని. డ్యామ్ అంటే గేట్లు ఉంటాయి, గేట్లు
ఉంటాయి ఉంటాయి, అది కూడా చూపిస్తా
ఏం నాన్న ఎట్లా ఉంది?
చూపిస్తా, గేట్లు చూపిస్తా.
గేట్లు ఉంటాయి.
ఇది ఇది వీడియోది వీడియోది అది. ఈ స్టాండ్ పైకి లేపుకోరా. అదంతా మనకి డ్యామ్ అన్నమాట. అక్కడ ఏదో ఒకటి ఉంది, అది
అవును నాన్న, అప్పుడు బస్సులో వచ్చిందా?
గుర్తులేదా? ఇప్పుడు గుర్తొచ్చిందా?
అక్కడ పెద్దగా ఉండేసరికి గుర్తొచ్చింది. బస్సులో అప్పుడు వచ్చింది,
ఇప్పుడు మామూలుగా అడిది
బస్సులో వచ్చింది. గేట్లు అయినా అసలు
గేట్లు చూపిస్తా, అన్నీ చూపిస్తా. అది దాటినాక అటు సైడ్ వెళ్ళిన తర్వాత ఇక్కడ చూడండి వెహికల్స్ అన్నీ చిన్న చాలా వెహికల్స్ ఉన్నాయి ఇక్కడ, చాలా వెహికల్స్ పెట్టున్నారు. ఇప్పుడు మనం ఇక్కడ నుంచి అటు సైడ్ వెళ్తాం అనమాట.
ఎవరో టూ స్కూల్ వాళ్ళు తీసుకొచ్చి
మొత్తం వెహికల్స్, బస్సులు పెట్టారు, ఒంగోలు నుంచి బస్సులు పెట్టారు.
ఎపిక్స్ హై స్కూల్ వాళ్ళు.
ఇంకా అందరూ వెళ్ళిపోతున్నట్టున్నారు, ఇంకా అయిపోయింది. ఇంకా కాసేపు కూర్చొని వెళ్ళిపోతారు. ఇక్కడ ఇవన్నీ ఆటలు అవన్నీ ఉన్నాయి, ఆటలు అవన్నీ పే చేసి ఆటలు అవన్నీ ఉంటాయి. ఇక్కడ బస్సులు ఉన్నాయి.
ఏం నాన్న చూపిస్తా అన్నాడు.
ఏంటిరా చూపిస్తా.
అదే గేట్
బస్సులు ఉన్నాయి, బస్సు అయిగో గేట్లు అయిగో అయిగోరా.
ఇక్కడ ఆడుకునే గేట్లా
ఇక్కడ అన్ని ఆటలు ఆడుకునేవి ఉన్నాయి. అయిగోరా గేట్లు, వెళ్ళొచ్చు.
లోపలికి వెళ్ళొచ్చా? వెళ్దాం.
ఇదిగోండి, ఇటు మొత్తం మనం మొత్తం ఇప్పుడు ఆ గేట్లు దాటి అటు వెళ్తున్నాం అనమాట. ఇంతకుముందు ఇక్కడంతా ఆడుకున్నాడు చిన్నోడు, వాడికి గుర్తులేదంట. ఆనా ఉందిగా,
గేట్లు వదిలేదా?
చూడు చూడు,
నడుచుకొని వెళ్ళొచ్చా?
వెళ్ళొచ్చు, బండి వెళ్ళిద్దిలే కానీ చూడు చూస్తా. నీళ్ళు తక్కువ ఉన్నాయి ఇప్పుడు, గేట్లు ఏం వదలట్లా. బోటింగ్ ఉంది
నా లెవెల్ దాకా నీళ్ళు వస్తాయా?
అక్కడ దాకా వస్తాయి అనుకుంటా.
అంత లెవెల్ ఎట్లా వస్తాయి నాన్న? కొన్ని మెట్లు కూడా మాయమైపోతాయి అంటారు.
అంటే వర్షం పడితే అక్కడ దాకా వస్తాయి, వర్షం లేకపోతే రావు.
వర్షం పడినప్పుడు ఇది ఓపెన్ చేస్తారా? ఓపెన్ చేస్తారా?
చేస్తారు.
ఇప్పుడు ఓపెన్ చేస్తే మొత్తం నీళ్ళు వెళ్ళిపోతాయి కదా. మరి ఓపెన్ చేయొచ్చుగా.
ఇప్పుడు ఇటు వెళ్తున్నాం అనమాట డ్యామ్ దగ్గరికి.
ఇది డ్యామ్ అంటారు.
అదిగోరా ఓపెన్ చేసి అనరంటావు, నీకు కనపడి ఓపెన్ చేసే కనపడాలి నీకు.
మరి పాలు ఓపెన్ చేసి వల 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 వల. ఇది సూపర్ బైక్ ఉందా? కవాసాకి యమహా. ఏడ ఓపెన్ చేశారు నా గేట్లు? ఇది కూడా మళ్ళీ ఎవరైనా తీసుకెళ్తారు.
అటు వెళ్ళటానికి లేదా?
అటు అనుకుంటా అటు. అదిగో అక్కడ ఉంది, పట్టుకో. బోట్లు ఉన్నాయి, బోట్లు.
బోట్లు అక్కడ ఉన్నాయి.
అదిగో అయినా ఏ ఎక్కచ్చు చేపల బోట్లైనా ఎక్కచ్చు.
అవి చేపల బోట్లే, అవి చేపల బోట్లే. చేపల బోట్లు ఎక్కడ ఎక్కుతాం? ఇదిగోండి ఇక్కడికి వచ్చాము చూద్దామని. ఇక్కడ వాటర్ ఇట్రా. ఏయ్ ఏయ్, ఏయ్ రారా, వాటర్ వస్తుంది, వాటర్ చూద్దామని.
Dam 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 dam.
ఇవన్నీ పట్టుకో మాకేమి. ఇదిగోండి Gundlakamma డ్యాము ఒక్క గేట్ ఎత్తారు ఇక్కడ, ఒకటే గేట్ ఎత్తారన్నమాట. మొత్తం ఇటు చివరి నుంచి అందరూ అటు వెళ్తున్నారు.
వెళ్దాం అటు.
అటుగా వెళ్దాము మనం వెళ్ళి చూద్దాము. మా వాడు ఇది గేట్ చూద్దామంటే ఇంక ఇటు వచ్చామన్నమాట. వాటర్ ఒక్క గేట్నే వదులుతున్నారు.
ఆ గేట్ కనపడదా మధ్యలో? అది ఓపెన్ చేసింది.
ఓపెన్ చేస్తే కనపడదు అది, ఇంకా అటు పోతే కనపడిద్ది ఆ అడవిలోకి.
కనపడదు, ఇక్కడి నుంచే కనపడదు. ఇక్కడ 1 2 3.